అవసరమైతేనే ప్రయాణం చేయండి. ఎందుకంటే మీరు అవసరం ఉన్నా లేకున్నా పోయేద్దాం ఫ్రీ బస్సు అని చెప్పేసి మీరు బస్సు ఎక్కడం వలన ఒక్క బస్సులో వంద నూట యాభై మంది ప్రయాణం చేసేయాల్సిన పరిస్థితి వస్తుంది. రెగ్యులర్గా ప్రయాణం చేసే వారికి మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అందులో మహిళా ఉద్యోగులు ఉండొచ్చు, స్టూడెంట్స్ ఉండొచ్చు, చాలామంది ఉండొచ్చు. వాళ్ళు రెగ్యులర్గా అవసరం ఉండి వెళ్తుంటారు. అంటే అనవసరంగా మీరు జర్నీ చేయడం వలన, ఉచితం అనేసి జర్నీ చేయడం వల్ల వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. కొన్ని చోట్ల నేను ప్రత్యక్షంగా చూశాను. కొన్ని చోట్ల మహిళలు ఉన్నప్పటికీ కూడా బస్సు అప్పటికే నిండిపోవడంతో ఆపకుండానే వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఆ ఛాన్స్ లేదు. ఇంకోటి, చాలామందికి పల్లెటూళ్ళకు బస్సులు ఉండవు కాబట్టి వాళ్ళకు కూడా ఏంటంటే చాలా ఇబ్బంది. లేట్ నైట్ బస్సులు వెళ్ళిపోవడం, తర్వాత ఉన్న వారికి చోటు ఉండకపోవడం. ఇంకోటి, కొంతమంది ప్రయాణికులు కూడా చెప్తున్నారు, ఎక్కి అంటే టైట్గా ఎక్కడం వల్ల లేదా ఆ ఫుట్పాత్ మీద జర్నీ చేయడం వల్ల కింద పడి గాయాలు కూడా అవుతున్నాయని. తర్వాత కొంతమంది లోపల ఉక్కిరి బిక్కిరి అయ్యి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది ఉద్యోగులు అయితే నాతో మహిళా ఉద్యోగులు అయితే నాకు చెప్పడం జరిగింది, మేము సరే ఏదైతే అదేదైనా ఆటోలోకి వస్తున్నాము, ఆటోలోనే జర్నీ చేస్తున్నాము, ఇలాంటి పరిస్థితి వస్తుంది. అయితే బస్సుల సంఖ్యనైనా పెంచాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఉచితం వల్ల, అంటే ఉచితం ఓకే, మహిళలు అందరూ యాక్సెప్ట్ చేస్తారు ఓకే, కానీ అవసరం ఉన్నవారు మాత్రమే ప్రయాణం చేస్తే బాగుంటుంది. ఇది అందరూ కూడా కొంచెం మనసులో పెట్టుకొని కాస్త చక్కదిద్దే పరిస్థితి చేద్దాం, ఇతరులకు కూడా మనం సహకరిద్దామని కోరుకుంటున్నాం.